శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివగోత్రోద్భవస్య యజమానస్య నామ తేజశ్రీ హెచ్ఎస్ నామధేయస్య ఇది జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. శశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపర్దినే నమః. ఓం శ్రీ <clears throat> సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సుగంధగంధలోపమాంగ్రాపయామి. వనస్పతిరుపదందాఢ్యోమత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయామృతరువ్యదః. ఓం భూర్భువస్వాహ తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఫల నైవేద్య నివేదయామి. తదాంగత్వేన మంగళ నీరాజనం దీపం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి ద్రవ్యహస్తాని ధేకదః బ్రాహ్మణః ఉపహరతి. మంగళ నీరాజంత్రః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. తేజశ్రీ హెచ్ఎస్ గారి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములు, సహస్రలింగేశ్వర దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.